శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము పదిహేనవ అధ్యాయం దీప ప్రజ్వలన మహత్యము. కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువును మ్రోల నృత్యము చేయటం వలన వైకుంఠం లభిస్తుంది. కార్తీక ద్వాదశి నాడు దామోదరుని సన్నిధానంలో దీపాలుంచినట్లయితే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కార్తీక శుద్ధ పక్షాన సాయంత్రం వేళ విష్ణువునకు అర్చన చేయటం వలన ఇంద్ర పదవి లభిస్తుందట. ఈ మాసమంతా విష్ణు మందిరానికి వెళ్లేవానికి ఒక్కొక్క అడుగుకు అశ్వమేధ యాగ ఫలితం వస్తుంది. గుడికి పోయి స్వామి దర్శనము చేయని వారు కాలసూతమనే రౌరవ నరకం పొందుతారట. కార్తీక శుద్ధ ద్వాదశి హరిబోధని అనబడుతుంది. ఆ దినమున విష్ణువు నిద్ర మేల్కొంటారు. ఆ రోజున చేసే పుణ్యకార్యాలు అక్షయ ఫలితాన్ని ఇస్తాయి. ఈ నెలలో దామోదరుని గంధము, పుష్పాలు, అక్షతలతోనూ మనోహరాలైన ధూపదీప నైవేద్యాలతోనూ తాంబూలాదులతోనూ బ్రాహ్మణ పురస్కృతుడై వేరే పని మీద మనస్సు లగ్నం చేయకుండా విష్ణువును పూజించే వారికి అన్ని ధర్మాలు చేయటం కంటే మించిన ఎక్కువ ఫలం కలుగుతుంది. విష్ణు సన్నిధానంలో గాని శివ సన్నిధానంలో గాని తమ యథాశక్తిని బట్టి లక్ష ఒత్తులు వెలిగిస్తే స్వామి సన్నిధానము కలుగుతుంది. మాసమంతా వెలిగించే శక్తి లేని వారు ద్వాదశి, చతుర్దశి, పౌర్ణమి మొదలైన రోజులలో గాని వెలిగించాలి. సాయంకాలమందు పాలు పిండినంతకాలం భక్తితో ఎవరు దీపాలు వెలిగిస్తారో పుణ్యం వల్ల పరిశుద్ధులవుతారు. ఈ విధంగా చేయనప్పుడు ఇతరులు వెలిగించిన దీపాలలో నూనె వేసి ఆరకుండా చూసిన వారు అన్ని పాపాల నుండి విముక్తులవుతారు. ఈ సందర్భంలో ఒక కథ ఉంది, శ్రద్ధగా విను అని వశిష్ఠుల వారు చెప్తున్నారు. పూర్వకాలంలో సరస్వతీ నదీ తీరంలో ఒక పాడుబడ్డ దేవాలయం ఉండేది. అక్కడకు కర్మనిష్ఠుడనే యోగి కార్తీక స్నానానికి వచ్చి ఆ మందిరాన్ని చూసి శుభ్రపరిచి ముగ్గు వేసి దీపం వెలిగించి భక్తితో విష్ణువు నర్చించి తపస్సు చేసుకుంటున్నాడు. ఆ సాధువు సమాధి స్థితిలో ఉండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు సాయంకాలం అక్కడకొక ఎలుక వచ్చి స్వామికి ప్రదక్షిణ చేసి నెమ్మదిగా ఆ దీపాన్ని చూస్తుంది. ఒక ప్రమిదలో తైలం లేకపోవుట గమనించి ఆ ఒత్తిని అక్కడే చమురుతో ఉన్న ప్రమిదలోనికి మార్చింది. తరువాత అక్కడ ఉన్న ప్రసాదం తిని ఆ ఆలయంలో మరణించి పూర్వజన్మ ప్రభావం వలన దివ్య రూపం గల పుణ్యపురుషుడయింది. ఆ యోగి సమాధి నుండి తన ఎదుట కనిపిస్తున్న పుణ్యపురుషుని చూసి అతని వివరాలు అడిగాను. అప్పుడతడు, ఓ మునీంద్ర, నేనొక ఎలుకను. ఈ మందిరంలో ఉన్న ఒక కలుగులో ఉన్నాను. ఎలుక రూపం పోయి ఈ దివ్య శరీరం వచ్చింది. అసలు పూర్వం నేనెవరిని, పూర్వజన్మలో ఏ పాపం చేశానో, ఈ పుణ్యం వల్ల నాకు ఇదే దివ్యదేహం కలిగిందో తెలియదు. అదంతా మీకు తెలిసి ఉంటుంది. నేను మీకు దాసుడను అని పుణ్యపురుషుడిని అడిగాను.
అంతటా యోగి దివ్య దృష్టి వలన అంతా తెలుసుకొని, నాయనా, నీవు పూర్వజన్మలో జైమిని గోత్రము గల బ్రాహ్మణుడవు, బాహ్లిక దేశములో జన్మించితివి. నీకు కుటుంబం పోషణాశక్తి వల్ల స్నానము సంధ్యానుష్ఠానాలు వదిలిపెట్టి బ్రాహ్మణులను దూషిస్తూ వ్యవసాయం చేస్తూ జ్ఞానము లేని వాడివై దైవ పూజ చేయక శ్రాద్ధాన్నము తింటూ ఉపవాస దినాలలో కూడా రాత్రింబవళ్ళు తింటూ కాకులకు పెట్టిన బలిని కూడా తిన్నావు. రూపవంతురాలైన నీ భార్య శ్రమపడరాదని ఒక దాసీని పెట్టి దానితో ముచ్చట్లు వేలాకోలాలు ఆడుతూ దానిని పోషిస్తూ దాని బిడ్డను ఒక శూద్రునికి అమ్మి శూద్రుల వద్ద నుండి పెరుగు, నెయ్యి, పాలు, మజ్జిగ కొంటూ ఎక్కువ ధనము సంపాదిస్తూ ఆ ధనాన్ని పాతిపెట్టి మరణించావు. ఆ పాపం వల్ల నరకాన్ని అనుభవించి భూలోకములో మూషిక జన్మమెత్తి ఇక్కడ ఉంటూ ప్రసాదాలు తింటూ అన్ని వస్తువులు పాడు చేస్తూ ప్రతిరోజు దుష్టబుద్ధితో పాత్రలోని నూనె అపహరిస్తూ ఉన్నావు. అయినా కూడా కార్తీక మాసపు రాత్రి ఇతరులు పెట్టిన దీపం చల్లారకుండా చూశావు. కాబట్టి ఎలిక రూపం పోయి పుణ్యపురుషుడు అయ్యావు. ఇక మీదట నీవు భక్తి కలిగి వైకుంఠంలో శాశ్వతంగా ఉండగలవు అని చెప్పెను. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మాస మహత్యమందలి పదిహేనవ అధ్యాయం సంపూర్ణం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.